హలో అండి, welcome to Vekshavlogs. So ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి, చాలామందికి యూజ్ అయ్యే వీడియో అనమాట. సో వీడియో ఏంటంటే, ఈరోజు మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చామండి. సో ఈ టెంపుల్ ప్రత్యేకత వచ్చి ఇక్కడ 108 ప్రదక్షిణాలు అనేవి చాలా మంది వచ్చి చేసేది 108 ప్రదక్షిణాలు. ఇక్కడ తిరిగే ప్రతి ఒక్కరి చేతిలో మీరు పెన్ను పేపర్ పట్టుకొని తిరుగుతున్నారు కదా, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ప్రతి ఒక్కరి చేతిలో పెన్ను పేపర్ ఉంటుంది. అందరు తిరిగేది 108 ప్రదక్షిణాలు అండి. ఇక్కడికి వచ్చి ఒక కోరిక కోరుకొని 11 ప్రదక్షిణాలు చేసి వెళ్ళి ఆ కోరిక నెరవేరిన వెంటనే వచ్చి అందరు 108 ప్రదక్షిణాలు చేశారనమాట. అది చాలా ప్రత్యేకత ఈ గుడిలో, చిలుకూరు బాలాజీ టెంపుల్లో. అలాగే ఇంకొక ప్రత్యేకత ఏముందంటే, సంవత్సరానికి ఒకసారి ఇక్కడ సంతానం లేని వారి కోసం గరుడ ప్రసాదం అనేది ఇస్తారండి. అది తిన్న వాళ్ళకి చాలా మందికి పిల్లల సంతాన యోగం అనేది కలుగుతుందంట. సో అది ఈరోజు పంతులు అనౌన్స్ చేశారనమాట. అది ఎప్పుడు ఏంటనేది మీకు వీడియోస్ మిడిల్లో చెప్తానండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుంది. అంటే మీకు తెలిసిన వాళ్ళకి, పిల్లలు ఎవరికైనా లేని వారు, సంతానం లేని వారు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. మనం కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాము. సో దానికోసమే నేను కూడా వీడియో అయితే షూట్ చేసి మీకు షేర్ చేస్తున్నానండి. సో మాకు 108 ప్రదక్షిణాలు ఉండేవి. అక్కడ చూస్తున్నారా, గ్రీన్ డ్రెస్ తిరుగుతుంది నేనే అనమాట. కార్డులు పట్టుకొని తిరుగుతున్నాం. సో మాది కూడా, నేను లావణ్య వచ్చాము, మాకు కూడా 108 ప్రదక్షిణలు అనేవి ఉండే. మొక్కు అయితే ఉంది చాలా ఇయర్ ముందు, ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకున్నాము. అది ఎప్పుడు చేయాలి చేయాలి చేయాలనుకుంటున్నాము, కుదరట్లేదని. ఇప్పుడు రీసెంట్గా నిన్న మండే రోజైతే వచ్చామండి ఇక్కడికి. ఇంకా వచ్చి రాగానే పొద్దున్నే 9:30, 9:45కి ఇక్కడ బయలుదేరి వచ్చాము. వచ్చి రాగానే ఫుల్ జనాలు ఉన్నారనమాట. మనం ఇక్కడ ప్రదక్షిణాలు చేయాలి అంటే మనం ఎర్లీ మార్నింగ్ 6 o'clock టెంపుల్లో ఉండాలన్నమాట. అప్పుడే మనకు ప్రదక్షిణాలు అనేవి తొందరగా అవుతాయి. కొంచెం లేట్ 7:30, 8 అయినా అండి ఫుల్ రష్ ఉంటుంది, ఫుల్ జనాలు ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు 108 చేయడానికే వస్తారు కాబట్టి మనకు అస్సలు ఛాన్స్ ఉండదు. అప్పుడు మనం మెల్లగా మెల్లగా ఇంకా అందరితో పాటు తిరగాలంటే మస్తు టైం పడుతుంది. సో మాకు కూడా అదే జరిగిందనమాట. ఒక 1-2 అవర్స్లో అయ్యే ప్రదక్షిణాలు మాకు 3-3.5 అవర్స్ పట్టిందండి. ఇంకా సగం ప్రదక్షిణలు ఆపేశారనమాట లోపల. ఎందుకంటే గుడి టైమింగ్స్ వచ్చి 12:30 వరకు ఉంటుంది ఆఫ్టర్నూన్, తర్వాత 4 o'clock open చేస్తారు. ఇంకా 12:30 అయిందంటే ప్రదక్షిణలు ఆపేస్తారండి. అప్పుడు బయటికి వెళ్ళి చేసుకోవాలి. సో మాకు కూడా అదే జరిగిందనమాట. 12:30 అయిపోయింది, ఇంకా లోపల దర్శనం చేసుకున్నాము. ఇంకా ప్రదక్షిణ లోపల ఆపేయాలి, ఎట్టి పరిస్థితుల్లో లోపల లేదు, బయటికి వెళ్ళి తిరగాలి. మిగిలిన ప్రదక్షిణలు ఉంటే బయటికి వెళ్ళి తిరగాలని చెప్పారనమాట. సో మా ప్రదక్షిణలు వచ్చేసి 89 దగ్గర స్టాప్ అయిందండి. గుడి క్లోజింగ్ టైం అయిందనమాట. సో మేము వచ్చి బయట ఇప్పుడు 3 ప్రదక్షిణాలు చేయాలి. 3 ఎట్లా అంటే, ఒక్క ప్రదక్షిణ బయట తిరిగితే మనం గుడి చుట్టూ లోపల 11 ప్రదక్షిణాలు చేసినంత వాల్యూ అనమాట. సో మాకు 89 అంటే మేము 3 ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఇంకో 11 ప్రదక్షిణాలు ఎక్కువ చేయాలి కాబట్టి ఇంకో ప్రదక్షిణ చేస్తే మొత్తం 4 చేస్తే సరిపోతుందండి. సో లోపల చేసినంతసేపు మాకు అస్సలు తెలియలేదనమాట. బయట తిరిగేసరికి ఫుల్ ఎండకి కాలు మండిపోతున్నాయి, దాహం వేస్తుంది, గొంతెండుకోబోతుంది అనమాట. ఇది పైన ఒక రోప్ ఇట్లా వేశారు కానీ ఇది చిన్న కొంచెం మాత్రమే ఉందండి, ఒక 10 అడుగులు కూడా లేదు అంతే. <clears throat> అదే అనమాట. ఇంకా ఫుల్ ఎండ కదా, ఎండాకాలం కాబట్టి కాలు ఇట్లా మండిపోతున్నాయి. ఇంకా లోపల చేయని వాళ్ళు అందరు బయట తిరుగుతున్నారు చూడండి, చాలా అందరు బయటకు వచ్చి చేసుకుంటున్నారనమాట. బయట 1-1.5 అవర్లో అయిపోతుంది. 108 అంటే 11 తిరిగితే మనం 108 చేసినట్టే అండి. బయట మొత్తం గుడి చుట్టూ ఇది మహాప్రదక్షిణ అంటారు. బట్ ఎండకి మాత్రం తిరగలేము, పొద్దునైతే తిరగలుగుతాము. ప్రదక్షిణలు చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేయండి, 6 o'clock తొందరగా అయిపోతాయి. లేదా ఆఫ్టర్నూన్ 4, 3 తర్వాత రండి, అప్పుడు కూడా తొందర అవుతాయి అనమాట. మాకేంటంటే పొద్దున్నే వస్తే కొంచెం బాగుంటుంది కదా అని. సో ఇక్కడ అట్లా మనం చుట్టూ తిరుగుతుండే వాటర్ దాహానికి తట్టుకోలేము కదా, అక్కడ 2 కుండలలో నీళ్ళు పెట్టారండి చల్లగా. ఇంకా మా ప్రదక్షిణలు కూడా అయిపోయాయండి, 108 కంప్లీట్ చేసేసాము. లోపల 2 సార్లు దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా బయట కూడా ఎదురుగానే అక్కడ కార్డ్స్ ఇచ్చేసి దర్శనాలు అయితే చేసుకున్నామండి. ఇంకా ఫైనల్గా మా ప్రదక్షిణ అయిపోయింది. సో ఇప్పుడండి సంతానం లేని వారికి గరుడ ప్రసాదం ఎప్పుడు ఇస్తున్నారంటే ఏప్రిల్ 19కి అనమాట. ఏప్రిల్ 19కి గరుడ ప్రసాదం అనేది పంచుతున్నారంట. ఇక్కడ స్వయంగా పంతులే మేము ఎంతసేపు అయితే తిరుగుతున్నామో అంతసేపు అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారనమాట పంతులు గారు వచ్చి. మీరు చెప్పండి అమ్మా, 19th రోజు గరుడ ప్రసాదం ఇస్తున్నాము పిల్లలు సంతానం లేని వాళ్ళ కోసము, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరున్నా మీరు షేర్ చేయండి, తప్పకుండా చెప్పండి అనేసి అంటున్నారనమాట. ఏప్రిల్ 19th రోజు అండి. సో ప్రసాదం కోసం అయితే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే 8 o'clock అయితే టెంపుల్లో ఉండాలంట. ఎవరైనా తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్ కానీ మీకు ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరికి సంతానం లేకపోయినా ప్లీజ్ అండి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పండి, సంతానం లేని వారి కోసం స్పెషల్గా అండి వీడియో అయితే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. 19th రోజు, ఏప్రిల్ 19th రోజు మార్నింగ్ 8 o'clock Chilukuru Balaji టెంపుల్లో గరుడ ప్రసాదం అనేది ఇస్తున్నారు. ఇది తీసుకున్న వెంట ఇది తీసుకుంటే చాలామందికి సంతానం అయితే కలిగిందంట. చాలామంది నమ్ముతారు, పంతులే స్వయంగా చెప్తున్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళి ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చూడండి, తీసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. అలాగే చిలుకూరు బాలాజీ టెంపుల్ చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. చాలా అంటే చాలా మంచిది, అంటే చాలా బాగుంటుంది ఇక్కడికి వస్తే.
అలాగే మనం ఏదన్నా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి. అది తీరిన వెంటనే ఖచ్చితంగా 108 108 ప్రదక్షిణాలు అయితే చేయాల్సి ఉంటుంది. చిలుకూరు బాలాజీ టెంపుల్ వచ్చి హిమాయత్ నగర్లో ఉంటుంది. మనకి దగ్గరే, మేము ఉండేదానికైతే దగ్గరే అండి. కానీ వెళ్ళడం అప్పుడప్పుడు లేట్ అవుతుంది, కుదరదు. సో ఇంకా చుట్టూ ప్రదక్షిణాలు తిరిగి మాకైతే ఫుల్ దాహం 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 వేసేస్తుందండి. ఇంకా తట్టుకోలేకపోతున్నాం అనమాట, నోరు ఎండిపోతుంది. దానికోసం మేమైతే ఇక్కడికి వచ్చి చెరుకు రసం అయితే తాగుతూ ఉన్నాం అనమాట. చల్ల చల్లగా చెరుకు రసం తాగితే భలే ఉందండి, హాయిగా అనిపించింది. సో ఇంకా చెరుకు రసం తాగేసి ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ చేద్దామని వచ్చాము. ఇక్కడ షాపింగ్ స్పెషల్ వచ్చి మనకి ఆల్ ఐటమ్స్ దొరుకుతాయండి. మెయిన్గా ఐరన్ దోశ పెనాలు, ఐరన్ రోటీ పెనం, ఐరన్ చపాతీ పెనము, ఐరన్ పొంగనాలు, కడాయిసు అన్నీ ఉన్నాయండి ఐరన్తో. చాలా ఫేమస్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ గారెల మిషను, జార్లు, మ్యాంగో జార్లు, ఇసుర్రాయి ఉంటుంది కదండి. మీకు ఎక్కడ దొరకకపోతే ఇక్కడికి వచ్చి ఒకసారి చెక్ చేయండి, ఇసుర్రాయి దొరుకుతుంది. అలాగే ప్రతి ఒక్క ఐటమ్ ఎక్కడ దొరకని ఐటమ్ వచ్చి ఇక్కడ దొరుకుతుందండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. సో మేము కూడా చిన్న చిన్న షాపింగ్ అనమాట. లావణ్య వచ్చి గారెల మిషన్ ప్లస్ రొట్టె పెనం తీసుకుంటా అని చూస్తుందనమాట. సో తన కోసమే ఇక్కడ పెనాలు అవి ఇవి చూడడానికి నిల్చున్నాము. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నానండి. ఎవరికైనా తీసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూసుకోండి, బాగున్నాయి. అంటే రీజనబుల్ ప్రైజే ఇస్తారండి. బయట కంటే ఇక్కడ బాగానే రీజనబుల్ ఉంటుంది. ఇంకా క్వాలిటీ కూడా ఉంటుంది. నేను ఇక్కడ 10 ఇయర్స్ బ్యాక్ అంటే 9 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక రొట్టె పెనం, రొట్టె పెనం కాదండి, రొట్టె పీట అంటారు కదా, రొట్టె కొట్టే పీట, అది తీసుకున్నాను అనమాట. 10 ఇయర్స్ 9 ఇయర్స్ నుంచి ఇప్పటికీ అట్లానే ఉంటుంది, అది గింత కూడా పాడవ్వలేదు. చాలా బాగుందండి క్వాలిటీ, మీరు కూడా ట్రై చేయొచ్చు. నో కొలాబరేషన్, నో ఏమీ లేదు. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి, ఇక్కడ మేము చిలుకూరు బాలాజీ టెంపుల్ దర్శనం చేసుకున్నాము ఈరోజు. ఫైనల్గా మీకు కూడా చూపిస్తున్నాను. సో ఎంతమందికి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళారు, ఎంతమంది 108 ప్రదక్షిణాలు చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే గరుడ ప్రసాదం ఎవరైనా తిన్నారా కూడా కామెంట్ చేయండి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే, ఎవరికైనా యూజ్ అనుకుంటే వచ్చి తినండి. అట్లాగే ఎంతమందికి టెంపుల్ ఇక్కడికి రావడం ఇష్టం, 108 చేయడం ఇష్టం ప్రదక్షిణలో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. అలాగే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ కూడా చేయండి. సో వీళ్ళు చూపిస్తుంది వచ్చి దోశ పెనాలండి, కాస్ట్ ఐరన్ దోశ పెనాలన్నమాట. బాగున్నాయి. బట్ మనము నాన్ స్టిక్ అంటే ఇవే వాడాలి. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది ఖచ్చితంగా తీసుకుంటాను, ఇప్పుడైతే తీసుకోలేదు. ఇంకా లావణ్య షాపింగ్ కూడా అయిపోయిందండి. పెనము అది మిషన్ రెండు తీసేసుకుంది. ఇంకా అట్లాగే కొంచెం ముందుకు వస్తుంటే ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. జామకాయలు ప్లస్ చిన్న చిన్న ఉసిరికాయలు, మ్యాంగో అండి, తోతాపరియా కోతాపరి మ్యాంగో అంటారు కదా అవి. ఇవి వచ్చి వాటర్ యాపిల్ అనుకుంటా, రెడ్ వాటర్ యాపిల్ అండి. సూపర్ ఉన్నాయండి చూడ్డానికి అయితే భలే ఉన్నాయి. బట్ నేనేం ట్రై చేయలేదు, ఎప్పుడు తినలేదు కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుందో అని ట్రై చేయలేదన్నమాట. అలాగే కోతాపరి మ్యాంగో, వీటిని కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే ఉంటుందండి నిజంగా. కానీ పొద్దు పొద్దున్నే తింటే ఏడ కడుపు మండుతుందని నేను తినలేదు. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇవేం తినకుండా సోడా తాగితే కడుపు మంట వచ్చిందనమాట నాకు నెక్స్ట్ డే. సో ఇదండి వీడియో. Thank you.